జై శ్రీరామ్. అందరు బాగుండాలి, అందట్లో నేను ఉండాలి. మనం ఏ పూజలు చేసినా మన తర్వాత తరం వాళ్ళకి తెలియాలి అంటే ఇలా ఒక నోట్ బుక్ అనేది పెట్టుకోవాలి. మనం ఏవేవో పూజలు చేస్తున్నాం, ఛానళ్ళలో చూసో లేదంటే ఏదో ఎవరో చెప్పిరనో కష్టాలు దాటుతాయనో, మా జున్నుగాడి ప్రేమ అది. మనం ఇలా చేస్తూ ఉంటాం కదా. రేపు మన పిల్లలు ఇవన్నీ చేయాలి కదా వాళ్ళు. మరి మనం దేవుణ్ణి కొలుసుకుంటున్నాం, ప్రతిష్ఠించుకుంటున్నాం, ధ్యానం చేసుకుంటున్నాం, ఆవాహన చేసుకుంటున్నాం, నైవేద్యాలు పెడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. మరి మన తర్వాత ఎవరు చేయాలి? ఒకవేళ వారసత్వంగా మన పిల్లలో మన కోడల్లో చెయ్యాలి అంటే అసలు మనం ఏం చేసామో వాళ్ళకి తెలియాలి కదా. అలా తెలియాలంటే ఒక పుస్తకాన్ని రాసుకోవాలి. నేనైతే ఈ పుస్తకంలో ఇలా సబ్ టైటిల్ పెట్టుకొని అన్ని స్తోత్రాలు రాస్తున్న. ఫస్ట్ ఏది మనకు ఉద్యోగం రావాలంటే ఎలా, సొంత ఇంటి కోసం నేనేం చేశాను, జాబ్లో ఎదగడానికి నేనేం చేశాను, నా పిల్లల కోసం నేనేం చేశాను, సత్ప్రవర్తన గల పిల్లల కోసం ఏ మంత్రం చదవాలి, మన అందం కోసం మనం ఏం చేయాలి అనేవన్నీ రాశాను ఇందులో. ఇట్లా అన్నీ రాశాను. తర్వాత నేను ఏవే వ్రతాలు చేస్తాను, రోజు పూజా విధానం ఏంటో కూడా ఇలా రాసి పెడితే శాసనాల గ్రంథం లెక్క విజయలక్ష్మి గ్రంథం అని ఒకటి తయారవుతుంది. అది నా వారసులకి చక్కగా పనిచేస్తుందని ఈ చిట్కా అంటే ఇదో ఆలోచన మీలో ఎంతమందికి అన్నా మీలో కొంతమంది కన్నా ఉపయోగపడితే అది నాకు చాలా అదృష్టంగా భావిస్తాను. మేకప్లు వేసుకోవడం నాకు రాదు, నేను మేకప్లు వేసుకొని నేనేం చెప్పలేను. నన్ను ఇలాగే మీరు ఆహ్వానిస్తే నేను ఇలాగే చెప్తాను. అందం కోసం నేను పార్లర్లో వెళ్ళి కూడా డబ్బులు ఖర్చు పెట్టలేను. యూట్యూబ్ వాళ్ళు కూడా అందంగా ఉన్న వాళ్ళకే వ్యూస్ ఇస్తారు. మీరు కనీసం మీ దాకా వచ్చినప్పుడు మీరు నన్ను ఎంకరేజ్ చేయడం కోసం ఒక లైక్ చేస్తే నేను చాలా సంతోషపడతాను. ఇది మీకు వాల్యుబుల్గా ఉంది అనుకుంటే ఈ ఆలోచన లైక్, కామెంట్ అండ్ షేర్. నమస్తే.